Okay. And very important heart.
Right.
Heart related ప్రాబ్లమ్స్ని కూడా కొన్నిసార్లు గ్యాస్ట్రిక్ ఇష్యూ అని అనుకుంటూ ఉంటారు.
అనుకుంటాం. Correct.
And heart related problem ఎందుకు వస్తుంది అనే దానికి చాలా రీజన్స్ ఉంటాయి.
రైట్.
అందులో అంత డీప్గా వెళ్ళకపోయినా మనం ఏం చేస్తే మంచిదంటారు Healthy Heart కోసం?
రైట్. తప్పకుండా. అంటే రైట్. కరెక్ట్. సి జనరల్గా ఏంటంటే హార్ట్ అనేది మనందరికీ తెలుసు. శరీరంలో ఏ పార్ట్ పనిచేసినా చేయకపోయినా పాపం హార్ట్ చేయాల్సిందే.
అవును.
అండ్ అండ్ దానికి సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. వెరికోస్ అని అంటాం. వెరికోస్ ఎక్కడో కాళ్ళలో వస్తాయి. కానీ ఎందుకు సీరియస్గా చేయాలి? ఎందుకంటే ఇక్కడ బ్లాక్ అయినా అది మళ్ళీ హార్ట్ మీదే ఉంటుంది కాబట్టి ఏదైనా హార్ట్ రిలేటెడ్ ఉంటాయి. హార్ట్లో సర్క్యులేషన్ ఉండాలి కాబట్టి మనం చేస్తాం. సో అలాంటి హార్ట్కి మనం తీసుకోవాల్సిన కేర్ ఫస్ట్ థింగ్ ఏంటంటే Healthy Heart అంటే మనం తీసుకునే డైట్లో దాని మీద ప్రెషర్ పెట్టనిది, ఇట్లా కొవ్వు పదార్థాలు లాంటివి ఫ్యాట్ చేరనివి ఫుడ్ మనం తీసుకోమని చెప్తాం. దానికి ఏంటంటే నాన్ వెజ్ కానీ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ ఇవి కొంచెం తగ్గించమంటాము. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది, ఎక్సర్సైజ్ అంటే పర్టికులర్గా ఒకటే అని కాదు, ఎవరికి తోచింది ఎవరు చేయగలిగింది ఆ ఎక్సర్సైజ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ work out చేయమంటాము. అలానే హెల్తీ హార్ట్కి మా మా ఆయుర్వేదంలో ఏం చెప్పింది, అర్జున అరిష్ట అంటాం. అంటే ఇది మందులాగా కాకుండా ఈ అర్జున అనేది ఏంటి, అది బార్క్ నుంచి తీసుకోవడం వల్ల వెజల్స్ని ఎప్పుడు క్లీన్ చేయటంలో అటు కొవ్వు రాకుండా అంటే ఫ్యాట్ అక్యుములేట్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. అలానే మీరు అంటూ కొన్ని సందర్భాలు రావడానికి రీజన్స్ వస్తే మనకేమైనా తెలుస్తాయంటే డెఫినెట్లీ హార్ట్ అనేది ఏంటంటే సడన్గా చెప్పేది, ఎందుకంటే అది కొంత సందర్భంలో four blocks four walls block అయింది కూడా తెలీదు.
అవును.
సో అంటే ఎందుకంటే దానికి ముందు చాలా సిమ్టమ్స్ చెప్తుంది. ఫస్ట్ సిమ్టమ్ అంటే కొంచెం నడిచినా కానీ ఆయాసం లాగా రావడము, చెమటలు ఎక్కువ పోయటము. అండ్ ఒబేస్ పర్సన్స్లో మనం జనరల్గా ఏంటంటే అంచనాకు వస్తాం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది బ్లడ్లో, ఈ అథెరోస్క్లెరోసిస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటాయి. మరి అండ్ గ్యాసెస్ వల్ల కూడా చాలా మటుకు ఏంటంటే కొంతమంది గాబరా పడిపోతుంటారు, గ్యాసెస్ని చెస్ట్ పెయిన్ అనుకుంటారు.
అవును.
సో అందుకని రూల్ అవుట్ చేయాలి అట్లా అది ఏ కేసు అయినా కానీ మేము అందుకని ఫస్ట్ వీలైతే మనకి పాసిబుల్ ఉంటే ఈసీజీ ఇవి చూసుకొని హార్టా కాదని చూసుకుంటాం. But most of the time కొన్నిసార్లు ఎట్లా మిస్లీడ్ అవుతుందంటే క్రానిక్ గ్యాస్ట్రైటిస్ ఉంటుంది. అది పాపము స్టార్టింగ్లో ఏముండదు కానీ ఒక ఒక three four years five ten years కూడా ఉన్న వాళ్ళలో ఇంత గ్యాసెస్ వల్ల కూడా హార్ట్ అది అంటే మజిల్, అది ఆ మజిల్ కూడా ష్రింక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే కొన్ని మందులు వాడడం వల్ల మెగాలి అంటాం, హార్ట్ ఉబ్బుతుంది. సో ఇవన్నీ చూసుకొని వాళ్ళకి సరైన డైట్ కానీ అడ్వైస్ చేస్తాం. మామూలుగా అయితే మేము ఆయుర్వేదిక్లో చెప్పేది ప్రికాషనరీగా ముందు ఏం చేయాలి అన్నప్పుడు హృదయ బస్తీ అంటాం. హృదయం అంటేనే హార్ట్, బస్తీ అంటే ఏంటంటే ఒక మెడిసిన్ లాంటిది, అంటే ఒక పిండి లాంటిది చెస్ట్ పార్ట్లో వెజల్స్ దగ్గర పెట్టి కొన్ని ఆయిల్స్ని దారలాగా వేయటం వల్ల ఇక్కడ మజిల్స్ అనేవి ఏవైతే స్టిఫ్ అయి ఉంటాయో వాటిని రిలీజ్ చేస్తూ, మీరు చూస్తే దానికి సింపుల్ అనవచ్చు, ఇది హార్ట్ అటాక్కి మనం ఏమైనా హెల్ప్ చేస్తుందంటే ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆ థౌసండ్ ఇయర్స్ బ్యాక్ మన హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏం చేసి ఉండేవారు, మాకు సుశ్రుత అనేది సర్జికల్గా చెప్తాం.
మీరు చూసుకుంటే మనం ఎప్పుడైనా బ్లడ్ అనేది ఇక్కడ మనం గుచ్చితే క్యాపిలరీ బ్లడ్ ఇక్కడ నుంచి కూడా బ్లడ్ వస్తుంది. ఇక్కడ ఏం వెజల్ లేదు, ఆర్టరీ లేదు, బట్ అయినా ఫింగర్ నుంచి ఎందుకు వస్తుంది?
హ్మ్.
Because capillary blood అంటాం. అలానే హార్ట్ దగ్గర అది అయోటా, అది ఆర్టరీ అయినా కానీ ఇక్కడ మిగతా ఉండే ఆ బ్లడ్ సెల్స్ని మనము ఒకవేళ యాక్టివేట్ చేయగలిగితే ఆ క్యాపిలరీ బ్లడ్ అవి పంపింగ్ చేస్తాయి. కాకపోతే నేను ఇది సజెస్ట్ చేయట్లేదు, హార్ట్ ప్రాబ్లమ్కి ఇది అనట్లేదు, ఇది ప్రికాషనరీగా డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది హృదయ బస్తి అనేది.
ఓకే.
అండ్ డెఫినెట్లీ అనే లైటర్ నోట్ ఏంటంటే, ఎప్పుడైతే హృదయం అంటేనే మనము దాన్ని ఒక లవ్ సింబల్గా చూస్తాము. సో మనిషి ఎప్పుడైనా ఎదుటి వాళ్ళతో ఆ హ్యాపీగా ఎప్పుడు కన్ అంటే ఇబ్బంది పెట్టకుండా, తను ఇబ్బంది పెట్టకుండా ఉంటే హార్ట్ ఎప్పుడు ఉంటుంది.
హ్మ్.
ఎదుటి వాళ్ళని ఎప్పుడు మనం ఫైట్ చేస్తూ వీళ్ళతో వీళ్ళు ఇది వాళ్ళు అది అన్నప్పుడు డెఫినెట్లీ మరి మీ హార్ట్ మీద కూడా ఆ ప్రెషర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో మనము అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎదుటి వాళ్ళతో గొడవలు పడకుండా మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసుకోగలిగితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే. అండ్.